ఎన్నికల్లో బీజేపీ గ్రాఫ్ పడిపోయి తోక పార్టీలతో కలుపుకుని బొటాబొటిన ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దానికి కారణం రాహుల్ గాంధీ అనే ఉక్రోషంతో ఈ రోజు రాహుల్ గాంధీ మీద కక్ష కట్టి ఏదో విధంగా ఆయన్ని అప్రతిష్ట పాలు చేయాలనే ఉద్దేశంతో అతన్ని కృంగదీసే కార్యక్రమం, కాంగ్రెస్ శ్రేణుల్ని కృంగదీసే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఆ శివసేన ఎంపీ కానివ్వండి, కాంగ్రెస్ బీజేపీ ఎంపీలతో ఈ విధమైన అనుచిత వ్యాఖ్యలు చేయించడం ఇదంతా చాలా దౌర్భాగ్యం. ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు ఉంది. ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, వారిని చూసి తట్టుకోలేక ఆయన వేవు గాని, రానున్న స్పందన గాని, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఎక్కడికక్కడ సర్వేలు కాంగ్రెస్ పార్టీ అధికారం కోసం చెప్పడం జీర్ణించుకోలేకుండా ఇదే ఆఖరి ఎన్నికలు బీజేపీకి, ఇదే ఆఖరి బీజేపీకి భవిష్యత్తు లేదని నిర్ణయించుకున్నాక ఈ విధంగా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసుకుంటూ కాంగ్రెస్ శ్రేణులు భయపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని కాంగ్రెస్ శ్రేణులంతా ఖండిస్తున్నాయి. వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఇలాంటి వాటిని అందరూ కూడా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న నిరసనలో భాగంగా, రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలో భాగంగా పిసిసి పిలుపు మేరకు మన పాల్వంచ పట్టణంలో కూడా కాంగ్రెస్ నాయకుల మధ్య ఈ దిష్టిబొమ్మ దహన కార్యక్రమం జరుగుతుంది. ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ బీజేపీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.